విద్యార్థినులను పీఈటీ విచక్షణ రహితంగా కొట్టిన ఘటన కీసర స్కూల్లో జరిగింది. స్థానికుల సమాచారం మేరకు 8వ తరగతి చదువుతున్న ఏడుగురు విద్యార్థినులు గురువారం డ్రిల్ పీరియడ్లో పాల్గొనలేదని పీఈటీ ఆనంద్ విద్యార్థినుల పట్ల కోపం పెంచుకుని కర్రతో చితకబాదారు. బాలికల వీపు, చేతులపై వాతలు రాగా జ్వరం బారిన పడ్డారు. సాయంత్రం ఇంటికి వచ్చిన విద్యార్థినులు తల్లిదండ్రులకు తెలపడంతో పీఈటీపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
అందరం చేతి పట్టుకుని ఒక్కొక్క దెబ్బ కొట్టుకుని వచ్చాను సార్. ఎవరైతే చేతి కొట్టాను కూడా కొట్టాను సార్. చేపట్టిన దాంట్లో చేతి మీద కొట్టాను. ఎవరైతే బయటకి ఎవరు వస్తున్నారో వాళ్ళ పక్క మీద ఇట్లా తిప్పుకొని వస్తుందని చెప్పి నేను ఒక దెబ్బ కొట్టి పంపించి కరాటే క్లాస్కి పంపించాను. కరాటే నేర్చుకున్నాను సార్. కరాటే నేర్చుకున్న తర్వాత క్లాస్ అయిపోయిన తర్వాత లాస్ట్ పీరియడ్ ఉంది. లాస్ట్ పీరియడ్ మళ్ళీ నేను సెవెంత్ క్లాస్
అవును సార్, ఇప్పుడు ఎంత కొట్టినా
వాళ్ళని ఆడిపించుకున్నా సార్. ఆడిపించుకున్న తర్వాత చిన్న స్టిక్ ఉన్నా సార్, వైర్ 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 కట్టారు సార్, కట్టే కాదు, వైర్ అమ్మ, వైర్ అమ్మ, వైర్.
ఇప్పుడు కరెక్టే.
ఆమెకు చూడవా, మస్తు పడ్డాయి. మరి ఇంతగానో వాళ్ళ లంజోడుకు మళ్ళా చదువులో ఏమన్నా చదువు చెప్పాలి కానీ లంజోడుకు.
నా పేరు ప్రణతి, నేను 8th class చదువుతున్నా.
My name is Navya. నేను 8th English medium చదువుతున్నా.
ఎందుకు కొట్టింది సారు?
టీచర్తో మాట్లాడుతుంటే గేమ్స్ ఆడలేను అన్నందుకు కొట్టింది.
ఎంతమంది కొట్టిండు?
ఒక 10 మెంబర్స్ అట్లా.
10
గేమ్స్ ఆడినందుకు కొడుతున్నా?
స్పోర్ట్స్ ఆడకుండా కొట్టిండా?
స్పోర్ట్స్ మళ్ళీ టీచర్తో మాట్లాడుతున్నందుకు కొట్టింది.
దేని తీసుకుని కొట్టిండు?
వైర్ తీసుకు.
వైర్ తీసుకొని కొట్టిండా?
మన బోర్ వైర్ ఉండదా, దాంతో కొట్టిండు.
చేసినాం. Caring is not a solution. ఇది అంటే ఇంటెన్సిటీ ఎక్కువ, దెబ్బ మీద ఇంటెన్సిటీ ఎక్కువ ఉంటేనే కానీ వాత వస్తుంది.
ఇక జరగరాని చోట జరిగితే ఇప్పుడు బట్ట లేకపోతే వాత రావచ్చు, బట్ట ఉన్నా వాత రావచ్చు. అంటే ఇంటెన్సిటీ ఎక్కువ ఉన్నప్పుడు బట్ట ఉన్నా వాత వస్తుంది. కాబట్టి కొట్టడం అనేది పొరపాటు, తప్పు లేదా పొరపాటు. కాబట్టి దానికి మీరు ఎక్స్ప్లెనేషన్ రాసియండి నాకు, తర్వాత నేను DO గారికి పంపిస్తాను. ఓకే, అదొకటి ఉంటుంది ఖచ్చితంగా మన డిపార్ట్మెంట్ నుంచి ఉంటుంది. తర్వాత ఆడపిల్లలు ఉన్నప్పుడు మగపిల్లలు అంటే కొంత కొంత వెసులుబాటు ఉంటుంది. ఈ కాలంలో మగపిల్లలు కూడా ఎవరిని కొట్టే పరిస్థితి లేదు. కాకపోతే కొంత వెసులుబాటు ఉంటుంది ఆడపిల్లలు అన్నప్పుడు.
సార్.
ఆడపిల్లలు ఎట్లుంటుంది అంటే గిల్టీగా ఫీల్ అవుతారు. ఒక దెబ్బ తిన్నా అంటే నేను ఎందుకు తిన్నా అనే గిల్టీ ఫీల్నెస్ వాళ్ళతో ఎక్కువ కోమలత్వం. కాబట్టి మనం అది కూడా కొంచెం సమన్వయంతో ఆలోచన చేసుకోవాలి. ఒక మాట అనే ముందు, ఒక పని చర్య చేసే ముందు ఒక క్షణం.